భారతీయ జనతా పార్టీ నాయకుల ఆధ్వర్యంలో బుధవారం గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా మంచినీళ్ళ భావి వద్ద గల గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ గాంధీ స్వాతంత్ర్యం కోసం చేసిన త్యాగాల్ని గుర్తు చేసుకున్నారు కార్యక్రమంలో నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు 으아, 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 으아. సత్యాగ్రహమే ఆయుధంగా అహింస అహింస పరమోధర్మ ధర్మ అనే సూక్తితో ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా వారి ఆశయ సాధనలో ముందుకొస్తున్న తరుణంలో మన భారతదేశ అత్యుత్వ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశయాలకు అనుగుణంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం భాగంగా ఈరోజు జగిత్యాల పట్టణ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరఫున మన పట్టణ ప్రధాన కార్యదర్శి ఆమ్ల రాజు గారు శ్రీకొండ రాజుల గారు తుదిశెట్టి మమత పట్టణ మహిళా మోర్చా అధ్యక్షుల ఆధ్వర్యంలో మరి కార్యకర్తలందరూ పాల్గొన్నారు ఇట్టి కార్యక్రమం జగిత్యాల మంచినబాయి దగ్గర ఉన్నటువంటి మన గాంధీ విగ్రహానికి పూలమాల వేసి జగిత్యాల పట్టణ శాఖ తరఫున ఘన నివాళులు అర్పించడం జరిగింది ఇటీ కార్యక్రమం పాల్గొన్నటువంటి పార్టీ శ్రేణులందరికీ పట్టణ శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియదు మహాత్మా గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్థానిక మంచినీళ్ళ బావి చౌరస్త వద్ద గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి వారి నివాళులు అర్పించడం జరిగింది మహాత్మా గాంధీ గారి ఆశయ సాధనలో నరేంద్ర మోడీ గారి దేశ పరిపాలనలో వారి ఆశయ సాధనలో మేము కూడా భాగ్యస్వామి ఎందుకు చాలా అదృష్టంగా భావిస్తూ వారి ఆశయ సాధనను ముందుకు తీసుకెళ్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ దేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా కృషి చేస్తూ దేశ పౌరులందరూ కూడా ఈ జయంతి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించుకున్నందుకు వారందరికీ కూడా భారతీయ జనతా పార్టీ మిగిచల పఠాశాఖ నుంచి వెళ్ళి కృతజ్ఞత తెలుస్తున్నాను భారత్ మాతాకి